హైదరాబాద్ ఎల్బీ నగర్ కేబీఆర్ కన్వెన్షన్ హాల్లో ఈ నెల ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది వరకు జరగనున్న ట్రేడ్ ఎక్స్పో పోస్టర్ను మంగళవారం గోదావరిఖని ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ నాయకులు ఆవిష్కరించారు. ఈ మేరకు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అసోసియేషన్ అధ్యక్షులు రెడ్డి భాస్కర్, తెలంగాణ రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి డివిఆర్ తులసి ముఖ్య అతిథులుగా హాజరై పోస్టర్ను ఆవిష్కరించిన అనంతరం మాట్లాడుతూ, సుమారు నాలుగు వందలకు పైగా స్టాల్స్తో హైదరాబాద్లో జరగనున్న కార్యక్రమం ఇండియాలోనే బిగ్గెస్ట్ ట్రేడ్ ఎక్స్పోగా ఆవిష్కరించబోతుందని అన్నారు. ఈ ఎక్స్పోకు పెద్దపల్లి జిల్లా photo and videographers welfare association ఆధ్వర్యంలో ఐదు బస్సులకు పైగా బయలుదేరి వెళ్లనున్నట్లు తెలిపారు. ఈ అవకాశాన్ని సభ్యులందరూ సద్వినియోగం చేసుకోగలరని సూచించారు.
రాష్ట్ర ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ల సంక్షేమ సంఘం అలాగే ఫోటోటెక్ టీం ఏర్పాటు చేస్తున్నటువంటి ఫోటో ట్రేడ్ ఎక్స్పో ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో కేబీఆర్ కన్వెన్షన్ హాల్లో అతిపెద్ద ఎక్స్పోగా బాంబే, ఢిల్లీ, బెంగళూరు ఈ తరహా స్థాయిలో ఎగ్జిబిషన్ ఇండియాలోనే అతిపెద్ద ఎగ్జిబిషన్గా పరిగణించబోతున్న సుమారు నాలుగు వందల స్టాల్స్ వస్తున్న ఈ ఎగ్జిబిషన్కు ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ వచ్చి విజిట్ చేసి ఈ యొక్క ఎగ్జిబిషన్ విజయవంతం చేయగలరని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ, పెద్దపల్లి జిల్లా ఫోటో అండ్ వీడియోగ్రాఫర్లు నుంచి ప్రతి ఒక్కరు కూడా వస్తూ ఉన్నారు. అలాగే గోదావరిఖని photo and videographers welfare association నుంచి ఒక బస్సు, రెండు బస్సుల ద్వారా ఫోటోగ్రాఫర్లు ఎక్స్పోకి ఇరవై ఎనిమిదో తారీఖు నాడు బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే పెద్దపల్లి జిల్లా photo and videographers welfare association నుంచి సుమారు ఐదు బస్సులు ఈ యొక్క ఎక్స్పోకు తరలి వెళ్ళడానికి కూడా రెడీగా ఉన్నాయని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ని కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని చెప్పేసి ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ ఎక్స్పోను మీరందరూ కూడా విజయవంతం చేయగలరని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి శనగరపు మల్లేష్, కోశాధికారి బండారి ప్రసాద్, తోగటి శ్రీధర్, దుస్సా మహేష్, రామగిరి శ్రీనివాస్ రెడ్డి, శ్యామ్ ప్రసాద్, కోడి రామకృష్ణ, నామణి గణేష్, ఆరేలి శ్రీధర్ గౌడ్, నరేష్, బాలసాని కుమారస్వామి, కట్ట నవీన్ చారి, బెజ్జంకి హరీష్ తదితరులు పాల్గొన్నారు.